తిరుమలలో వెలసియున్న బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలకు బహుసుందరంగా ముస్తాబయి స్వామివారి గుడికి వాయువ్య మూలంగా పశ్చిమ ఉత్తర దిక్కులు కలిసే చోట మాడవీధుల్లోనికి ప్రవేశిస్తున్న నందీశ్వరులు, గజస్వాములండి. చూడండి ఎంత అద్భుతమైన దృశ్యమో ఇది. స్వామివారు ఆలయం నుంచి వెలుపలకు రావాలన్నా, బ్రహ్మోత్సవాలు మినీ బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీవారి వాహన మండపం నుంచి వెలుపలకు రావాలన్నా బయట ఈ గజస్వాములు తప్పనిసరిగా వేంచేసి ఉండాలి. వారు లేకుండా స్వామివారు ఒక్క అడుగు కూడా ఆలయంలో నుంచి వెలుపలికి రారు. ఈ గేటు దగ్గరికి గోశాల చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ గజేంద్ర స్వాములు రావటానికి పోవటానికి ఈ దారినే ఎంచుకుంటారు. అయితే శివుని వాహనమైన నందీశ్వరులు ఈరోజు ఎందుకు వస్తున్నారని చాలామంది అనుకోవచ్చు. ఈ రోజు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు ఉదయం మాయామోహిని అవతారం, శ్రీ మహావిష్ణు అవతారాల్లో ఈ మోహిని అవతారం కూడా. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకుని తాడుగా చేసుకుని సాగర మదనం చేసినప్పుడు ఉద్భవించిన అమృతాన్ని ఇద్దరు సమానంగా పంచుకునే టైంలో విష్ణుమూర్తి ఈ మోహిని అవతారం ఎత్తి రాక్షసులు ఇది తాగితే ప్రపంచం సర్వనాశనమే అని చెప్పి వారికి అందకుండా చేయడానికి ఎత్తిన ప్రధాన అవతారం అండి మాయామోహిని అవతారం. అమృతం కంటే ముందు ఉద్భవించిన హాలాహలాన్ని చూసి ప్రపంచమంతా భయపడుతూ శివుడిని వేడుకుంటే ఆయన దాన్ని తన కంఠంలో అమర్చుకుంటాడు. దానిని కడుపులోకి వెళ్లకుండా సిట్రైట్ చేసుకుంటూ కొంచెం తిక్కలో ఉన్న సమయంలో, అదే సమయంలో శ్రీ మహావిష్ణువే అమ్మాయి రూపం, మోహిని రూపం అంటే ఎంతటి సౌందర్యమో మీరే ఊహించుకోండి. దానితో శివుడు కొంచెం చలించి తను మాయా శివుని రూపం ధరించి అయ్యప్ప స్వామి జనానికి కారణమవుతారు కదండి. అందుకని ఈ మోహిని అవతారంలో శివుడు కూడా ఉన్నాడు కాబట్టి నందీశ్వరులు కూడా ఈరోజు స్వామివారి వాహన సేవలో ప్రథమ స్థానాన్ని అలంకరించారు. గోవింద మీ OmKalki.